అలాగే యానల్ ఫిషర్స్ వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాల్సి వస్తుందంటారు?
రైట్. సో యానల్ ఫిషర్కి మెయిన్ రీజన్ ఏంటంటే కాన్స్టిపేషన్ అనమాట. ఈ కాన్స్టిపేషన్ వల్లనే మెయిన్గా యానల్ ఫిషర్ అనేది వస్తుంది. సో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మంచిగా లిక్విడ్స్ తీసుకోవడం, ఓకే, బాగా వాటర్ మల్టిపుల్ టైమ్స్ తాగడం, అదేవిధంగా ఫైబరస్ ఫుడ్ తీసుకోవడం. ఈ ఫైబరస్ ఫుడ్ అనేది కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్, రెండు రకాల ఫైబర్ తీసుకోవాలి. ఈ ఫైబర్ అనేది మనకు దేంట్లో ఎక్కువ ఉంటుందంటే ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది, కాయగూరల్లో ఎక్కువ ఉంటుంది, ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటుంది. కానీ ఫ్రూట్స్ మంచిది కాదు, ఫ్రూట్స్ తక్కువ తినాలి. సో మెయిన్గా ఆకుకూరలు, కాయగూరలు, అదేవిధంగా ఫ్లాక్స్ సీడ్స్ కానీ చియా సీడ్స్ కానీ తీసుకోవచ్చు. So flax seeds, chia seeds both soluble fiber, insoluble fiber అనేది మనకు దొరుకుతుంది. సో పల్సెస్ అంటాం కదా, పప్పు దినుసుల్లో ఎస్పెషల్లీ మొలకలు అంటాం కదా, ఈ మొలకలు కూడా బాగా తీసుకోవచ్చు. సో ఇవన్నీ తీసుకుంటే ఏమవుతుందంటే ఈ ఫైబరస్ ఫుడ్ ఎక్కువ.